ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ముప్పై ఎనిమిది. మట్టి మోక్షలింగం వచ్చింది. నిజగురువు యొక్క లక్షణాలు వివిధ గ్రంథాలు చదవడం ద్వారా తెలుసుకునేసరికి మేమిద్దరం గతుక్కుమన్నాము. ఎందుకంటే మానవ మాతృడికి ఖచ్చితంగా ఇలాంటి లక్షణాలు ఉండవని, ఉండలేరని నాకు తెలుసు. దానితో గురువులను మేము వెతకడం కంటే మనకి యోగం ఉంటే వారే మన దగ్గరకు వస్తారని, లేదంటే వారి దగ్గరికి మమ్మల్ని రప్పించుకుంటారని మాకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర ద్వారా తన ప్రథమ శిష్యుడు అయిన సిద్ధయ్యను ఎలా తన దగ్గరికి రప్పించుకున్నాడో తెలుసుకున్నాము. అలాగే రాఘవేంద్ర స్వామి జీవిత చరిత్రలో ఆయనకి ఆయనే నిజ గురువు అని వెతుక్కుంటూ ఎలా వెళ్ళారో తెలుసుకున్నాము. అలాగే వివేకానందుడు అప్పటికి నలభై ఎనిమిది గురువులను కలిసి సంతృప్తి చెందక ఆఖరికి రామకృష్ణ పరమహంస దగ్గరికి చేరి వారిని వారి అనుగ్రహం ఎలా పొందుతాడో తెలుసుకున్నాము. దానితో నా ఇష్టదైవాలు అనుగ్రహం ఇచ్చే మంత్రధ్యానం చేయటం, అలాగే గురువు దర్శనం కోసం గురుచరిత్ర పారాయణం చేయడం ప్రారంభించాము. కానీ ఒక సంవత్సర కాలంలో గురుచరిత్ర పారాయణం తొమ్మిది సార్లు పారాయణం పూర్తి చేసినప్పటికీ మాకు ఎలాంటి ఫలితం కనిపించలేదు. గురువు యొక్క దర్శనం మాకు లభించలేదన్నమాట. దానితో అన్ని సమస్యలు పరిష్కరించే తిరుపతి వెంకటేశ్వర స్వామికి మాకు నిజ గురువు దర్శనం కలిగించమని, మాకు మోక్ష ప్రాప్తి కలిగించమని వేడుకోవడం జరిగింది. దానితో మేమిద్దరము తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుపతి వెళ్ళడం జరిగింది. మేము దర్శనానికి వెండి వాకిలి దగ్గర ఎదురు చూస్తూ ఉన్నాము. ఇంతలో ఎవరో ఉన్నట్టుండి మూడుసార్లు ఓం నమః శివాయ అన్నారు. నేను యథాలాపంగా నా ప్రమేయం లేకుండా, నాకు తెలియకుండా నేను కూడా ఈ శివనామం మూడుసార్లు ఉచ్చరించాను. కానీ అదే నా సాధనా దీక్ష మంత్రమని నాకు అప్పుడు తెలియదు. ఇంతలో నాకు చిన్న ధర్మ సందేహం వచ్చింది. నిలువునామాలు దేవాలయంలో ఉన్నవాడు వాడు ఉన్న చోట అడ్డనామాలున్న వాడి పేరు ఎందుకు ఎవరు ఉచ్చరించారో నాకు అర్థం కాలేదు. చుట్టూ చూస్తే నిలువునామాలు ఉన్నవారు తప్ప అడ్డనామాలు ఉన్నవారు ఎవరూ కనపడలేదు. దానితో తిరుపతి వెంకన్న స్వామియే ఈ అడ్డనామాల స్వామి నామమునకు ఉచ్చరించేటట్లుగా చేసినాడని ఆనాటి నుంచి శివపంచాక్షరి మంత్రమును నా సాధనా దీక్షా మంత్రంగా చేయటం ఆరంభించినాను. అలాగే విచిత్రంగా కొద్దిసేపటి తరువాత రామనామ స్మరణం, రామనామం మూడుసార్లు వినపడింది. నాతో పాటు ఉన్న జిజ్ఞాసి కూడా ఆ నామమును మూడుసార్లు ఉచ్చరించాడు. దానితో అతను తారక రామ మంత్రమును దీక్షా మంత్రంగా తీసుకొని చేయడం ఆరంభించారు. ఒక రకంగా చెప్పాలంటే మా దీక్షా గురువు తిరుపతి వెంకటేశ్వర స్వామి అన్నమాట. ఆయన ఇచ్చిన రెండు నామాలను, అనగా నాకు శివపంచాక్షరి మంత్రాన్ని అలాగే తారక రామ మంత్రం శ్రద్ధగా చేయడం ఆరంభించాము. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇచ్చిన శివపంచాక్షరి మంత్రంతో పాటు నాకు గురుమంత్రంగా ఇచ్చిన గాయత్రి మంత్రమును శ్రద్ధగా చేయడం ఆరంభించినాను. అనగా శివగాయత్రి మంత్రమును గురుమంత్రంగా ఆరాధన చేయడం ఆరంభించాను.
ఈ మంత్రసిద్ధి జరుగుతున్న సమయంలో మా అమ్మగారు తను అర్చన చేసే పానమట్టం లేని ఒక మట్టి కుండతో చేసిన లింగమును నా చేతిలో పెట్టింది. ఎప్పుడూ ఇది అమ్మ పూజా మందిరంలో ఉండేది. కానీ దానిని నేను ఇప్పుడు ఎప్పుడూ తాకలేదు. ఇంట్లో ఉన్న మట్టి లింగం నాకు ఇవ్వటం అర్థమేంటి? ఇంటిలోని దైవిక వస్తువులు చేతిలో ఇస్తేనే దేవుడు ఉన్నాడని నమ్మే సత్యకాలపు సత్తయ్యని నేను కాదు అని అనుకుని ఈ మట్టి లింగాన్ని పక్కన పెడుతూ ఉండగా అక్కడే ఉన్న అమ్మ వెంటనే ఈ విషయం గమనించి, ఒరేయ్ పవన, ఈ లింగారాధన చేసుకోరా, నీకు కూడా గ్రహపీడలు తొలగిపోతాయి. ఇంకొక వారంలో మహాశివరాత్రి రాబోతుంది. అప్పుడు దీనికి పంచామృత ఏకాదశ రుద్ర అభిష బిల్వార్చన చేసుకోరా, గ్రహదోషాలు తొలగిపోతాయి, నీకున్న సందేహాలు తీరతాయి అని చెప్పి వెళ్ళిపోయింది. ఏంది, గుడిలో ఉన్న అతి పెద్ద ప్రాణప్రతిష్ఠ లింగమూర్తి ఇంతవరకు అగుపించలేదు, నువ్విచ్చిన ఈ చిన్నపాటి లింగాన్ని పూజిస్తే కనిపిస్తాడా? ఎక్కడ ఉన్నాడో లేడో తెలియని శివయ్యని నాకు చూపించే గురువుని చూపించలేక చస్తుంటే మహాశివరాత్రి నాడు పైగా లింగమూర్తి ప్రత్యేక అర్చనలు పూజలు అవసరమా? మెడకో డోలు కట్టుకోవడం అవసరమా? ఇక్కడ గురువుకే దిక్కులేదు, కానీ శివయ్యకి పాలపాయసం కావాలా? నేను పూజలు చేయను, ఏం చేసుకుంటావో చేసుకో అని యథావిధిగా ఈ మట్టి లింగాన్ని నువ్వే పూజించుకో, ఉన్న వాటిని ఎలా వదిలించుకోవాలో అర్థం కాక చస్తున్నాను అంటూ ఈ మట్టి లింగమును యథావిధిగా అమ్మ పూజా మందిరంలో తిరిగి ఉంచడం జరిగింది. ఆ క్షణం నుంచి నా మనసులో ఏదో తెలియని ఆరాటం మొదలైంది. ఏదో బాగా కావలసిన దానిని వదిలిపెడుతూ వెళ్తున్నానని, మనసుకు నచ్చిన వాళ్ళు దూరం అయితే ఎలా ఉంటుందో ఆ అనుభూతి కొన్ని క్షణాల పాటు ఈ మట్టి లింగం అక్కడ పెట్టి వెళ్తున్నప్పుడు కలిగింది. వామ్మో, ఇదేంటి కొత్త గోల, వింత లీల అనుకుంటూ యథావిధిగా గుడికి వెళ్ళి పూజాది కార్యక్రమాలు చేస్తున్నానే కానీ నా మనసు ఎందుకో అమ్మ ఇచ్చిన లింగమూర్తి మీద లగ్నమయ్యిందని తెలుస్తోంది. కళ్ళు మూస్తే చాలు ఆ శివలింగమూర్తి రూపమే కనపడుతోంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అప్పుడప్పుడు కూడా గుడిలో ఉన్న రాతి లింగమూర్తి కలలో కనిపించేవాడు. కానీ ఇంత ఆవేదన ఉండేది కాదు. పోయి పోయి ఎవడో సప్త సముద్రాలు దాటి ఇంటి పక్కనే ఉన్న మురిక్కాలువలో చచ్చినట్లుగా నేను కూడా ఈ మట్టిలింగానికి దాసోహం అవుతానా? ఇలా జరగకూడదు. ఒక మట్టిలింగం నన్ను శాసించడమా? వీల్లేదు అనుకుంటూ రోజులు గడుపుతున్నాను. ఇక్కడ ప్రతిష్ఠ లింగయ్యే మాట్లాడడం లేదు. ఇంతలో మహాశివరాత్రి రానే వచ్చింది. నేను మాత్రం అమ్మ ఇచ్చిన మట్టి లింగమూర్తికి పూజ చేయలేదు. అమ్మ చేస్తుంది. నేను యథావిధిగా గుడిలోని లింగమూర్తికి అభిషేకానికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజంతా శివయ్యకి ఉపవాసం, మాకు ఉపవాసం. రాత్రి మహానైవేద్యం పెడతారు. రాత్రి పది గంటలకి మహానైవేద్యం పెట్టి బయటకు వచ్చేసరికి జిజ్ఞాసి కనపడ్డాడు. అప్పుడు వాడికి అమ్మ ఇచ్చిన మట్టిలింగం విషయం గురించి చెప్పాను. దానికి వాడు విని మౌనంగా ఊరుకున్నాడు. అమ్మకి ఈ మట్టిలింగం ఎలా, ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలనుందా?
అరచేతిలో శివలింగం ప్రత్యక్షం. మా నాన్నగారికి వచ్చిన స్వయంభూ బంగారు శివలింగము వద్దు అన్నందుకు ఏం జరిగిందో, ఎలా జరిగిందో అమ్మ మాటల్లోనే మీకు చెప్తాను. మా నాన్నగారు మంచి శివభక్తుడైనా కానీ అమ్మవారంటే, శక్తిమాత రూపం అంటే అమితమైన ఇష్టం. అమ్మవారి విగ్రహానికి ఈయన వస్త్రం కడితే విగ్రహానికి కట్టినట్లుగా ఉండదు, స్వయంగా అమ్మవారికి కట్టినట్లుగా ఉంటుంది. ఏవైనా సమస్యలు వస్తే మొదట అమ్మవారికి చెప్పుకొని ఆ తర్వాత అయ్యవారికి చెప్పుకునేవారట. ఇలాంటి స్థితిలో ఆయన ఉండగా ఒకరోజు కర్ణాటక ప్రాంతం నుంచి సంచార సన్యాసుల సిద్ధుడు మా గుడికి వచ్చినాడు. వారి గురువు ఆజ్ఞ ప్రకారం ఇతను ఏ ఊరిలో మూడు రోజుల పాటు ఉండకుండా ఊరిని వదిలి పెడుతూ దొరికింది తింటూ ఆ ఊరిని వదిలిపెడుతూ సంచారం చేస్తున్నారని మా నాన్నగారు తెలుసుకున్నారట. దానితో ఈయనకి కావలసిన భోజన ఏర్పాట్లు మా నాన్నగారు చేయడం జరిగింది. గుడిలో ఉన్న మంత్ర ఉచ్చారణ దైవశక్తి ప్రభావానికి ఈ సిద్ధుడు కొంతసేపు వశమయ్యి శివలింగమూర్తిని చూస్తూ ఆనంద స్థితిని పొందినాడు. ఇలాంటి ఆనంద స్థితి కోసమే నేను క్షేత్ర సంచారం చేస్తున్నాను అని మా నాన్నతో చెప్పి భోజనానికి మా ఇంటికి వచ్చారు. భోజనాలు సత్కార్యాలు సంతోష చేసినందుకు సంతోషపడుతూ మా నాన్నగారికి ఉన్న నిజమైన శివభక్తికి ఆనందపడుతూ మా నాన్నను చూస్తూ ఆ సిద్ధుడు ఏవో మంత్రాలు చదువుతూ తన అరచేతిని తెరవగానే ఒక అంగుళం ఉన్న బంగారు శివలింగం ప్రత్యక్షం అయింది. ఈ శివలింగం చూసిన వారంతా నోళ్లు వెళ్ళబెట్టి చూస్తుండగానే మా నాన్నగారు వెంటనే వారితో, స్వామి, ఈ శివలింగాన్ని నేను భరించలేను. నాకు అంత సాధనా శక్తి కానీ అలాగే మంత్రశక్తి కానీ నాకు ఉంది అని నేను అనుకోను. ఎక్కడి నుంచి ఎలా తెప్పించినారో అలాగే మళ్ళీ వెనక్కి నా కోసం పంపించండి అనగానే మౌనంగానే ఆ సిద్ధుడు వచ్చిన ఈ స్వయంభూ బంగారు లింగాన్ని తనకు ఇష్టం లేకపోయినా శివభక్తుడు బాధపడకూడదని ఒక్క కారణంతో ఆయన అయిష్టంగా వెనక్కి పంపించేశారట. ఆ తర్వాత కొద్దిసేపటికి మా అమ్మమ్మ గారికి ఈ బంగారు శివలింగం మీద ఆసక్తి కలిగి వెంటనే ఆ సిద్ధుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, నేను కూడా శివభక్తురాలనే, కానీ నా దగ్గర పూజ చేసుకోవడానికి శివలింగం లేదు. మీరు ప్రసాదిస్తే దాన్ని పూజించుకుంటాను అనగానే వెంటనే, అమ్మాయి, పైవాడి నిర్ణయం ఎలాంటిదో నాకు తెలియదు. వాడు ఏమిచ్చినా కూడా నువ్వు తీసుకోక తప్పదు. మళ్ళీ వెనక్కి పంపించే స్థితి రానీయకు అంటూ ఏవో మంత్రాలు చదువుతూ తన అరచేతిని చాచగానే కుండ పెంకుతో నిర్మితమైన పానవట్టం లేని మట్టి శివలింగం వచ్చింది. దానిని మా అమ్మమ్మ చేతిలో పెడుతూ, ఇదిగో నీకు శివానుగ్రహ ప్రసాదం అని చెప్పి ఇచ్చినాడు. వెనక్కి తిరిగి బంగారు శివలింగం వస్తుందని ఆశించిన మా అమ్మమ్మ వచ్చిన ఈ మట్టి లింగమును అయిష్టంగానే తీసుకొని వారికి నమస్కారం చేసి వంటింట్లోకి వెళ్ళి అమ్మ పూజా మందిరంలో ఈ మహత్తర మట్టి శివలింగాన్ని ఉంచింది. తర్వాత కొద్దిసేపటికి వచ్చిన సిద్ధుడు ఊరు వెళ్ళిపోయినాడు. ఆయన ఎవరో ఏంటో వివరాలు కూడా ఎవరూ తెలుసుకోలేదు. స్వయంగా శివయ్య అనే సందేహం కూడా ఎవరికి కూడా రాలేదు. కొన్ని రోజుల తర్వాత మా అమ్మమ్మ కూడా వెళ్ళిపోతూ ఈ మట్టి లింగమును అమ్మకే ఇచ్చి తీసుకోమని చెప్పి బంగారు శివలింగం ఇస్తాడని అనుకుంటే నా చేతికి ఈ మట్టి లింగాన్ని ఇచ్చి వెళ్ళినాడు వాడు నిజమైన సిద్ధుడైనా లేక కనికట్టు నకిలీస్వామి అయ్యుండాలని చెబుతూ అమ్మ చేతిలో ఈ మట్టి లింగం పెట్టి తన ఊరు వెళ్ళిపోయింది. శివలింగారాధన తెలియని అమ్మ ఈ లింగమును తీసుకొని తన పూజా మందిరంలో ఉన్న అన్ని దేవుళ్లతో పాటు ఈ శివలింగమూర్తిని కూడా ఉంచింది. దాని మహత్తర విలువ తెలుసుకుని జ్ఞానశక్తి ఆమెకి తెలియదు. వచ్చిన వాళ్ళకి అంత సాధనా శక్తి లేదు. కేవలం ఈ రెండు శివలింగాలు ప్రసాదించిన సిద్ధుడికి మాత్రమే ఆ శివలింగం యొక్క విలువ తెలుసు. ఎందుకంటే తన లింగమూర్తి యొక్క విలువ తనకంటే ఈ లోకంలో ఎవరికి తెలుసు? ఆ సిద్ధుడు ఎవరో కాదు, స్వయంగా మహాశివుడు అయి ఉండాలి. ఎందుకంటే మా నాన్నగారి లింగారాధన పన్నెండు సంవత్సరాలు పూర్తయినాయి కాబట్టి స్వయంగా మహాశివుడు సిద్ధుడు రూపంలో ప్రసాదించాడని విషయం ఎవరికీ తెలియలేదు. ఈ విధంగా మట్టి మోక్షలింగ ఉద్భవం జరిగింది. చివరికి అమ్మ ద్వారా ఈ శివలింగమూర్తి నా దగ్గరికి చేరింది. ఇలా దేవుడు ప్రసాదించిన బంగారు శివలింగం కాదన్నందుకు మా నాన్నగారు అర్ధసాధకుడిగా ఎలా మిగిలిపోయారో తెలుసుకోవాలంటే అర్ధసాధకుడి కథ, మా తల్లిదండ్రుల సాధనా కథ. ఈ అధ్యాయంలో మా అయ్య సాధన ఎలా పరిసమాప్తి అయ్యిందో, ఆయన ఏ విధంగా మాయలో పడ్డాడో, ఆయన ఏ విధంగా త్రిపుర కామమాయను దాటలేకపోయినారో తెలుసుకుందాం. ఇంతకు ముందు అధ్యాయంలో మా నాన్నగారికి స్వయంభూ బంగారు శివలింగమూర్తిని ఒక సిద్ధుడు ప్రసాదించడం, అలాగే దీనిని ఈయన కాదనడం చదివారు కదా. ఆపై ఏం జరిగిందో మీరే చదవండి. ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి. ఎవరికి వారే తమ పనుల్లో మునిగిపోయారు. శివసిద్ధుడు ఇచ్చిన లింగమూర్తి విషయమే మర్చిపోయారు. మా నాన్నగారికి ఇచ్చిన ప్ర మా నాన్నగారికి ఇచ్చిన ప్రసాదించిన స్వయంభూ బంగారు శివలింగం తీసుకోలేదని మీకు తెలుసు కదా. అప్పుడే అసలు ఆట మొదలైంది. మా నాన్న సాధనా స్థాయి బాలా త్రిపుర సుందరీదేవి స్థాయిల్లో త్రిపుర స్థాయికి చేరుకున్నారు. త్రిపురాదేవి అంటే మూడు పదుల వయసు ఉన్న స్త్రీమూర్తి అన్నమాట. బాల అంటే ఐదు సంవత్సరాల వయసున్న చిన్నపిల్ల అన్నమాట. ఇక సుందరి అంటే అరవై ఐదు సంవత్సరాల వయసున్న స్త్రీమూర్తి అన్నమాట. ఇక దేవీ స్వరూపం అంటే ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధమూర్తి అన్నమాట. సాధకులు వారి సాధనా స్థాయి ఏ స్థాయిలో ఉందో ఈ బాలా త్రిపుర సుందరీదేవి అవతారం వస్తాయని ఈపాటికే తెలుసుకున్నారు కదా. వారి స్థాయిని బట్టి అమ్మవారు ఈ నాలుగు రూపాల్లో ఆయా రూపం ధరించి అన్ని రకాల యోగమాయా పరీక్షలు పెడుతుంది. సాక్షాత్తు ఆదియోగి శివయ్యకి ఈ యోగ పరీక్షలు తప్పలేదు. అందులో మనమెంత? వాటిని తట్టుకొని నిలబడిన వారికి తమ సాధనా స్థాయిని పెంచుతుంది. ఇలా ప్రతి సాధకుడికి ఈ త్రిపుర సుందరీదేవి మాయా పరిస్థితి గురి కావాల్సిందే. అలా మా నాన్నగారు కూడా తన సాధనా స్థాయిలో రెండో దశకు చేరుకున్నప్పుడు పరీక్షించడానికి కామరూపము త్రిపురాదేవి కామరూపంలో వచ్చి ఉన్నది. ఈ విషయాలు ఏవీ తెలియని పట్టించుకునే స్థితిలో మా అయ్య సాధనా స్థాయి ఉన్నది. అర్ధరాత్రులు మూసి ఉన్న గుడిలోకి వెళ్ళి తలుపులు తెరిచి అమ్మవారి గుడిలో అమ్మవారితో ఏవో సంగతులు మాట్లాడుతూ ఉండడం మా అమ్మ గమనించింది. నెమ్మది నెమ్మదిగా ఊర్లో వాళ్ళకి గుళ్ళో వాళ్ళకి ఈ విషయం తెలిసింది. మా అయ్య నిజభక్తికి అందరూ సంతోషపడుతున్న సమయంలో రానే వచ్చింది కామరూపంలో యోగమాయా పరీక్షాకాలం.
భర్తను వదిలేసిన ఒక స్త్రీమూర్తి రూపంలో గుడిలోనూ ఇంటిలోనూ పనిచేయడానికి పనిమనిషి రూపంలో కామరూపీ దేవి అనగా త్రిపురాదేవి తన మాయను చూపించడం మొదలుపెట్టింది. ఈయనకి సాధనా స్థాయికి తీవ్రమవుతున్న కొద్దీ దాన్ని తట్టుకోలేని తీవ్రమైన కామమాయకి గురవుతున్నాడు. ఇలాంటి సమయంలో మా అమ్మమ్మ ఇచ్చిన నా మట్టి శివలింగ మూర్తిని అమ్మ ఆరాధించడం మొదలైంది. అక్కడేమో మా నాన్నకి తీవ్రమైన కామవాంఛ మొదలైతే, ఇక్కడేమో అమ్మకి కామవాంఛ మీద తీవ్రమైన వైరాగ్యం మొదలైంది. ఎవరూ కూడా అర్థం చేసుకోలేని, అర్థం కాని మహామాయ పరీక్షాకాలంలో ఉన్నారని వీరిద్దరూ తెలుసుకోలేకపోయారు. మా నాన్నకి ఉన్న తీవ్ర కామస్థాయికి ఒకేసారి వెయ్యి మందిని సంతృప్తిపరిచే స్థాయిలో ఉంటే, మా అమ్మకేమో కామం అంటే పూర్తిగా వాంచలేని శ్మశాన వైరాగ్య స్థాయికి వెళ్ళిపోయింది. ఇలాంటి సమయంలో మా నాన్న మీద త్రిపురాదేవి తన కామమాయ చూపించడం మొదలుపెట్టింది. అనగా మా ఇంటి పని మనిషితో మాటలు, చూపులు కలిశాయి. అప్పుడు మా అమ్మ దృష్టికి ఈ విషయం వచ్చింది. కానీ అప్పటిదాకా మా నాన్న ఎలాంటి తప్పు చేయలేదు. ఏకపత్ని ధర్మంను పాటిస్తూనే ఉన్నాడు. కానీ మా అమ్మకి అనుమానాలు మొదలై అది చిలికి చిలికి గాలివానైంది. ఇది చిలికి గాలివాన సంసార సుఖమును దూరం చేశాయి. ఇదే కదా త్రిపుర మాయకి కావాల్సింది. మాయ దానికి కావలసిన పరిస్థితులు వీరిద్దరి మధ్య ఏర్పరిచింది. మా నాన్న ఎంత మొత్తుకున్నా మా అమ్మ పట్టించుకునే స్థితిలో లేదు. మా అయ్యను అనుమానించేసరికి ఈయన చెయ్యని తప్పుకు ఎలాగో శిక్ష పడింది కదా. ఇంకా కామవాంఛ తట్టుకోలేని స్థితికి ఆయన పూర్తిగా చేరుకునేసరికి ఆ పని మనిషి మా నాన్నకి దగ్గరయింది. దానితో ఎన్నో సంవత్సరాల పాటు పాటిస్తూ వస్తున్న ఏకపత్ని ధర్మమునకు తిలోదకాలిచ్చి ఆమెతో సహజీవనం చేస్తూ మగపిల్లవాణ్ణి కనే స్థాయికి వెళ్ళిపోయినాడు. మా అమ్మ మా అమ్మను వంట మనిషిని చేశాడు. ఆమెను లోకానికి భయపడి పెళ్లి చేసుకోకుండా సహజీవనం చేస్తూ ఇంటి మనిషిని చేసుకున్నాడు. రెండు సంసారాల మధ్య, బంధుమిత్రుల అవమానాల మధ్య నలిగిపోతూ మంత్రసాధనకి తనకి తెలియకుండానే దూరమవుతూ అన్నీ చేసేవాడు పైవాడే, నేనేం చేయటం లేదు, చేసేది వాడే, చేయించేది వాడే, అనుభవింప చేసేది వాడే, ఆనందపడేది వాడే, బాధపడేది వాడే, వేధించేది వాడే అనుకుంటూ శబ్ద పాండిత్యం నుంచి మెట్ట వేదాంతం వైపు అడుగులు వేస్తున్నాడు. అన్నీ వాడే చేస్తే మరి నిన్నెందుకు సృష్టించాడు, మరి ఎందుకు ఈ రెండు సంసారాల మాయను ఆయన కల్పించాడు అని మనోవిశ్లేషణ చేసుకుని ఉంటే కథ మరోలా ఉండేది. అంత సమయం మా అయ్యకెక్కడుంది? ఆమె ఒక్క క్షణం కనిపించకపోతే ప్రాణం పోయినట్లుగా విలవిల్లాడిపోయేవాడు. విపరీతమైన కోపావేశాలు కలిగి కానిదానికి అందరి మీద ఏదో రకంగా తిడుతూ ఆమె మీద కోపమును అందరి మీద చూపిస్తూ తన మాటలతో తన చేష్టలతో నరకం చూపించేవాడు. ఆమె కనపడిన మరుక్షణం మామూలుగా ప్రేమికుడిలా మారిపోయేవాడు. మునిమన్మలున్నా కూడా మా ముసలాడికి ఆమె మీద కామపిచ్చి ఇంకా తీరలేదంటే ఎంత దిగజారుడు స్థితికి తను ఉన్నాడో తెలుసుకోలేని స్థాయిలో ఉన్నాడు. ఆమె మీద చూపించే ప్రేమను అమ్మవారి మీద చూపించి ఉంటే ఖచ్చితంగా ఈయన సాధనా స్థాయికి అమ్మవారు సాక్షాత్కారమై రామకృష్ణ పరమహంస స్థాయికి ఈ పాటికి వెళ్ళిపోయేవారు. ఇక్కడ త్రిపుర మాయ వలన అమ్మవారు కాస్త అమ్మాయి అయింది. దానితో మోక్షగామి కాస్త కామిగామి అయ్యాడు.
ఎవరికి నష్టం జరిగింది? ఈయనకా, అమ్మవారికా, శివయ్యకా? కామమాయ అంటే తను చేసిన తప్పు తన భక్తుడు చెయ్యకూడదని శివయ్య సంకల్పించాడు. తనకులాగానే రెండు సంసారాల మాయలో పడవద్దని, సాధనా స్థాయిలో వచ్చే ఏకపత్ని ధర్మమును నాశనం చేసే పరస్త్రీ కామమాయను దాటించాలని పరితపించాడు. కానీ ఈ శివభక్తుడు చేసేది శివయ్య కదా అని పరస్త్రీ కామమాయలో పడిపోయి పునర్జన్మలకి కారణం పొందినాడు. తీరని కోరిక మాయలో పడి మోక్షగామి కాస్త కామ కామిగామిగా మారిపోయాడు. శివయ్య ఏమో కామం దాటితే గాని మోక్షగామి కాలేవురా అని చెబితే దానిని మా అయ్య వద్దని కామిగానే ఉండి రాబోవు కాలంలో ఇలాంటి పునర్జన్మలతో తీయని దురదలాంటి సంసార మాయలోనే పడతానని చెప్పేసరికి చివరికి శివయ్య మౌనం వహించక తప్పలేదు. దురద ఎన్నటికీ తగ్గదు. అలాగని గోక్కుంటే మంట పుడుతుంది, గోకకపోతే జిలా పుడుతుంది. అందుకే పరస్త్రీ పరపురుషులను గోకరాదని, గోకితే అది మూడునాళ్ళ ముచ్చట అని, అది చివరిదాకా నయం కాని తీయని దురద అని మా అయ్య అమ్మ సాధనానుభవం చెప్తుంది. మీరు కూడా ఇలాంటి సాధనా స్థాయిలో ఉన్నప్పుడు ఇలాంటి తప్పులు చేయకండి. ఎందుకంటే ధర్మం, అర్థం, కామం దాటితే గాని నాలుగో పురుషార్థమైన మోక్షం రాదు అని తెలుసుకోండి. జాగ్రత్త పడండి. చూడటానికి పైన చెప్పిన నాలుగు పురుషార్థాలు బాగానే ఉంటాయి. ఆచరించే సమయానికి సాధనలో ఎవరు ఎంతమంది నిలబడతారో అని సృష్టించిన శివయ్యకే తెలియదు. ఇలా మా అమ్మా నాన్నకి జరగటానికి కారణం ఈపాటికే గ్రహించి ఉంటారు. అనగా సిద్ధుడు ప్రసాదించిన బంగారపు శివలింగాన్ని వద్దని చెప్పడమే ఇంతటి నాటకానికి కారణమైంది, కారణలింగం అయింది. ఎలా అంటే బంగారు లోహం లేదా పాదరసం మనలో తట్టుకోలేని మంత్రశక్తి తరంగాలు ఉంటే ఇది తనలో ఇముడ్చుకుంటుంది. అలాగే వీటికి పూజలు అభిషేకాలు చేసినప్పుడు మనలో ఎప్పుడైనా సాధనా శక్తి తగ్గినప్పుడు ఈ లోహం తిరిగి ఇస్తుంది. అందుకే మన పూర్వీకులు ఈ విషయాన్ని గ్రహించి పంచలోహాలతో అనగా బంగారం, వెండి, రాగి, కంచు, ఇత్తడి మిశ్రమంతో చేసిన ఉత్సవమూర్తులను పూజకి ఏర్పాటు చేసినారు. అలాగే ఇళ్లల్లో పూజల్లో ఇలాంటి పంచలోహ మూర్తులను ఏర్పరచడం, వాటిని పూజించడం ఆనవాయితీగా పెట్టడం జరిగింది. తెలిసో తెలియకో ఏమైనా పొరపాట్లు లేదా తప్పులు చేసినా పాపాలు చేసినా మనలో ప్రాణశక్తి తగ్గిపోతుంది. తద్వారా యోగ చక్రాలు బలహీనమై వ్యాధులకు గురవుతాయి. మానసిక సంఘర్షణ మొదలవుతుంది. ఈ మానసిక శారీరక ఆందోళనలు లేదా అనారోగ్య సమస్యలు మొదలవుతాయి. ఇలా ఉన్నప్పుడు మన యోగ చక్రాలు బలహీనమవుతాయి. వీటికి తిరిగి శక్తిని కలిగించడానికి ఇలాంటి పంచలోహ మూర్తులను ఆశ్రయించక తప్పదు. అలాగే పూజించక తప్పదు. మా అయ్యకి వచ్చిన బంగారపు లింగమూర్తిని తీసుకోకపోవడంతో తన సాధన స్థాయిని అదుపులో ఉంచే స్వయంభూ మహాశివలింగం కోల్పోవడంతో తనలో ఏర్పడిన అమోఘమైన కామశక్తిని తట్టుకోలేక సంయోగం నుంచి సమాధికి వెళ్ళాలని తపనతో ఏకపత్ని ధర్మమును తప్పి పరస్త్రీ వ్యామోహంలో పడిపోయి మోక్షగామి కాస్త కామిగామిగా మిగిలిపోయి తన సాధనా చక్రమును తన చేతులతో అపసవ్య దిశగా మార్చుకొని మిగిలిపోయాడు. అర్ధ సాధకుడిగా మిగిలిపోయాడు. అంటే శివయ్య ఒకటి తలిస్తే మా అయ్య మరొకటి చేస్తున్నాడన్నమాట. శివయ్య మాత్రం ఏం చేస్తాడు? తనకి దగ్గర ఇవ్వటానికి అన్నీ ఉంటాయి. కానీ శివాని మాత్రమే వీటిని వాళ్ళు తీసుకునే అర్హత ఉందో లేదో పరిశీలించి, పరిశోధించి, శోధించి కానీ ఇవ్వరు.
ఇక మా అమ్మ విషయానికి వస్తే తన పిల్లల జీవితాభివృద్ధికి అలాగే గ్రహపీడా దోషాల నివారణ కోసం ఇత్తడి లేదా స్ఫటిక శివలింగారాధన చేయమని ఎవరో చెబితే దానిని పట్టించుకోకుండా ఏదైనా శివలింగమే కదా అని, శివలింగాలు ఒకటే కదా అని మహత్తర మట్టి శివలింగమును అనగా అమ్మమ్మ ఇచ్చిన దానిని పూజించడం ఆరంభం చేసింది. పైగా ఇది భోగలింగమూర్తి కాదు, యోగలింగమూర్తి. దానితో ఈ మనిషి భక్తికి దాసోహమై ఆ శివయ్య కాస్త ఈమెకి శ్మశాన వైరాగ్య స్థితిని ఇవ్వడం ప్రారంభించాడు. తనలో వచ్చే కొత్తగా వచ్చే మహాయోగ శక్తిని తట్టుకోలేక పైగా సంసార తాప దూరం అయింది. దానితో అనుమానాలు, భ్రమలు, భ్రాంతులకు లోనై పచ్చకామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనపడినట్లు ఆదిలో మా అయ్య కాస్త పని మనిషితో చేసిన చిలిపి చేష్టలు చూసి అపార్థం చేసుకొని అనుమానించి అవమానించి సంసార సుఖానికి దూరంగా ఉంచింది. దానితో చెయ్యని తప్పుకు ఎలాగో శిక్ష పడింది కదా అని అప్పటిదాకా తెలియని వాడు మా అయ్య కాస్త పరస్త్రీతో తప్పు చేయడం ఆరంభించాడు. మా బంధువులకి ఊర్లో వాళ్ళకి దొరికిపోయాడు. గొడవలు కాపురం ఆరంభ ఆరంభమైంది. మానసిక విడాకులు తీసుకున్న దంపతులుగా విడిపోయి విడిపోకుండా అలాగని కలిసి ఉండకుండా ఒకరినొకరు మాట్లాడుకోకుండా ఈ లోకంలో జీవిస్తున్నారు. అంటే ఉన్నామని తమకి తాము మోసం చేసుకుంటూ మేడిపండులాగా ఉన్నారు. ఇలా ఎందరో సంసార జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. పిల్లల్ని అనాథలు చేస్తున్నారు. పిల్లలకి తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయతలకి దూరం చేస్తున్నారు. ఇది ఒక అర్ధసాధకుడి ఆత్మకథ అన్నమాట. సాధనలో వచ్చే పాతివ్రత్య ధర్మ పరీక్షకి అడ్డంగా దొరికిపోతే ఎలా సాధన అర్ధాంతరంగా ఆగిపోతుందో ఈ సాధకుడు సాధన అనుభవం ద్వారా తెలుసుకోండి. అలాగే మనకి సాధనలో వచ్చే ఆజ్ఞాచక్రమునందు వచ్చే ఈ విచిత్ర కామమాయను దాటండి. లేదంటే మీ సాధన కూడా అర్ధాంతరంగా ఆగిపోయే ప్రమాదం ఉన్నది. తద్వారా పునర్జన్మ పొందే అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. మా అమ్మ మాత్రం అన్నింటినీ శ్మశాన వైరాగ్యంతో సాక్షిభూతంగా చూస్తూ ఉంటూ కేవలం ప్రారబ్ధ కర్మ చేస్తూ ఓంకారంతో అమ్మవారిని కొలుస్తూ ఆవిడలో ఐక్యమవ్వాలని యోగ సాధన చేస్తున్నది. ఇంతటితో నాకున్న మంత్రగురువుకి అనుబంధం పరిసమాప్తి అయ్యింది. ఇలా నా మంత్రగురువు చేసిన తప్పు అదే త్రిపుర కామమాయలో పడకూడదని కృతనిశ్చయంగా ఉన్నాను. రాబోవు మా దైవిక అనుభవాలు ఎలా ఉంటాయో చూడటానికి మాతో పాటుగా మీరు కూడా ముందుకి ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. శుభం భూయాత్. గమనిక: అమ్మకి వారసత్వంగా వచ్చిన స్వయంభూ మట్టిలింగము నా దగ్గరికి వచ్చింది. కానీ కొన్ని సంవత్సరాల దాకా దీని విలువ నాకు తెలియరాలేదు. ఈ మట్టిలింగం కాదని మోక్షలింగం అని ఆ తర్వాత తెలిసింది. ఎందుకంటే ఆ లింగమునకు పానవట్టం ఉండదు. చిత్రంగా చిదంబర క్షేత్రంలో ఉండే మోక్ష స్ఫటికలింగానికి పానవట్టం ఉండదు. అలాగే శ్రీశైల క్షేత్రంలో గుడి పరిసరాలలో పంచపాండవులు ప్రతిష్ఠించిన నవబ్రహ్మ లింగాలలో ఉన్న మోక్ష శివలింగానికి కూడా పానవట్టం ఉండదు. అమ్మకు వచ్చిన ఈ మట్టి లింగానికి కూడా పానవట్టం ఉండదు. ఆదిశంకరాచార్యుడికి స్ఫటిక మోక్షలింగం వస్తే అమ్మకి మట్టి మోక్షలింగమూర్తిగా వచ్చినాడని నాకు కొన్ని సంవత్సరాల దాకా తెలియదు.
అందుకే మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. ఏంటంటే మీ దగ్గరికి ఎవరైనా ఏమైనా దైవిక వస్తువులు ఇస్తే లేదా వస్తే కాదనకుండా తీసుకోండి. వాటిని ఇచ్చిన ఇచ్చిన పూజించకపోయినా పర్వాలేదు, జాగ్రత్తగా భద్రంగా మీ పూజా మందిరంలో ఏదో ఒక మూల ఇలాగే యంత్రాలు వచ్చినా కూడా జాగ్రత్తగా ఉంచండి. దయచేసి ఎవరికీ ఇవ్వకండి. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికెరుక. ఇలాంటి స్థితి మనకి ఆజ్ఞాచక్ర శుద్ధి అవుతున్నప్పుడు ఆ సమయంలో మనకు బంగారానికి సంబంధించిన శివలింగం లేదా అమ్మవారి యంత్రము వస్తుంది. ఇవి త్రిపుర మాయకి సంకేతాలు. ఎప్పుడైతే మీరు ఈ మాయను దాటినారో ఆనాడు మీకు పాదరస సంబంధిత దైవిక వస్తువులు వస్తాయి. అవి మనకి వారసత్వంగా రావచ్చు, లేదా యోగులు, సాధువులు, గురువులు, సిద్ధులు ఇవ్వచ్చును. ఎందుకంటే ఆజ్ఞాచక్రానికి అధిదైవంగా అర్ధనారీశ్వర తత్వంతో శివశక్తి ఉంటుంది. మాకు కూడా ఈ చక్రసిద్ధ సమయంలో బంగారపు బాలాదే దుర్గాదేవి యంత్రం వచ్చింది. ఇది మా అమ్మగారి వంశ మూల పురుషుడు ఆరాధించిన మహిమాన్వితమైన యంత్రం అన్నమాట. ఈ యంత్రమును ఎవరైతే మూడున్నర సంవత్సరాల పాటు బీజాక్షర సహితంగా అర్చన చేస్తారో వారికి ఎనిమిది సంవత్సరాలు ఉన్న దుర్గాదేవి, అలాగే మూడు సంవత్సరాల వయసున్న బాలాదేవి దర్శనం అవుతుందని నా స్వానుభవం అనుభూతి పొందడం జరిగింది. ఈ యంత్రం గురించిన వివరాలు ఈపాటికే మీరు ఇంతకు ముందు వచ్చిన భుజం ఇచ్చిన దుర్గమ్మ అనే అధ్యాయంలో చదివినారు కదా. అలాగే మా నాన్నగారి ద్వారా కాశీక్షేత్రం నుంచి పాదరస శివలింగం రావటం జరిగింది. అలాగే ఈ చక్రశుద్ధి సమయంలో త్రిపుర చూపించే కామమాయను కూడా మేము దాటడం జరిగింది. అది ఎలా అంటే, మా ఇంటికి నాకు పెళ్ళైన కొత్తల్లో నాకు తెలిసిన ఇరవై నాలుగు సంవత్సరాల అమ్మాయి వచ్చింది. ఆమె నన్ను అన్నయ్య అని ఎప్పుడూ పిలుస్తూ ఉండేది. మూడు రోజులుంది. కానీ ఒక పూట నాతో అసభ్యకరంగా మాట్లాడడం, అలాగే నన్ను అదోలా కవ్వించడం చేసింది. నాకు తెలియని భయం మొదలైంది. నాకు ఇదంతా త్రిపుర మాయని అర్థమైంది. ఆమెకి ఒక శృంగార వీడియో చూపించడం జరిగింది. అది చూసి నాకు ఏ రెండు అంగాలు ఉన్నాయో ఆమెకి అవే ఉన్నాయి కదా అంది. నేను వెంటనే మరి మా ఆవిడకి ఏమున్నాయో నీకు అవే ఉన్నాయి కదా అన్నాను. అలాంటప్పుడు మా ఆవిడని మోసం చేస్తూ నీతో శృంగారం చేయడం తప్పే కదా అన్నాను. దానితో ఆమెకి తన తప్పు తెలిసింది. తల వంచుకొని క్షమించమని అడిగి ఆ రోజే రాత్రికల్లా ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోయింది. మా ఆవిడికి జరిగిన విషయం మొత్తం చెప్పినాను. తను కూడా సాధనలో ఉంది కాబట్టి మీరు పరస్త్రీ మాయ జరి మీకు పరస్త్రీ మాయ జరిగినట్లుగా నాకు కూడా పరపురుష మాయ జరుగుతుంది కదా, కాబట్టి మాయలో పడితే సాధన ఆగిపోతుందని ఇంతకు ముందే నాకు చెప్పారు కదా అన్నది. ఇలా నాకు సహస్రచక్రం వద్ద సుందరీ కామమాయగా యాభై రెండు సంవత్సరాల స్త్రీమూర్తి, అలాగే హృదయ చక్రం వద్ద దేవీ మాయగా అరవై ఐదు సంవత్సరాల స్త్రీమూర్తిని దాటడము జరిగింది. అంతెందుకు, రామాయణ గాథనే తీసుకోండి. అందులో అద్వితీయ బ్రహ్మజ్ఞాని అయిన రావణ బ్రహ్మ పరస్త్రీ వ్యామోహమాయలో అనగా సీతాదేవి వలన రాక్షసుడిగా గుర్తింపు వస్తే, అదే శ్రీరాముడు తనకి పరస్త్రీ వ్యామోహమాయగా శూర్పణఖ వస్తే ఆయన ఈమెను దాటడం వలన దేవుడైనాడు కదా.